अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। भाई, कल शाम से अंजुमन शादी महल में मशवरा रखे थे, नौजवान पूरे जमे थे। नौजवान जम को मशवरा हुआ। मशवरे में क्या तय हुआ तो जुम्मा की नमाज के बाद प्रोटेस्ट मुड़प्पा सर्कल में तक बोल को तय हुआ है। वो बारे में आज स्टेशन को आको परमिशन लेना हुआ है। परमिशन होके सबा नहीं, जुम्मा के दिन नमाज के बाद हर मोहल्ले से भी नौजवान आते भी और मालूम नहीं वाले को भी बुला ले को प्रोटेस्ट में शामिल होना भाई। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారములు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే ముస్లింస్లకు సంబంధించిన, మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ సవరణ ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, దాని తర్వాత అది చట్టంగా మారడం జరిగింది. ఏదైతే ఈ చట్టం ఉంది, ఇది యావత్ భారతదేశంలోని ముస్లిం మనోభావాలను ఇబ్బంది కలిగేటట్టుగా ఉంది. అదేవిధంగా వక్ఫ్కు సంబంధించిన స్థిరాస్తులను కాజేయాలనే ఉద్దేశంతోనే బీజేపీ ప్రభుత్వం ఒక కపట నాటకం ఆడి ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి దానికి చట్టంగా చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఏదైతే ఈ చట్టం ఉంది, వక్ఫ్ సవరణ చట్టం ఉంది, వెంటనే ఉపసంహరించుకోవాలని, భారతదేశంలో ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని పుంగనూరు పట్టణంలో మేము వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ రక్షణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ తరపు నుండి మేము రేపు శుక్రవారం జుమా నమాజు తర్వాత స్థానిక ముడప్ప సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క సోదరుడు, పుంగనూరు పట్టణానికి చెందిన ప్రతి ఒక్క సోదరుడు పార్టీలకు అతీతంగా, ఆర్గనైజేషన్లకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ సమస్య కేవలం ఒక మైనార్టీకి చెందిన సమస్య కాదు, ఇది యావత్ భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడికి చెందిన సమస్య. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి. ఎందుకంటే మనం మన రాజ్యాంగం బద్ధంగా మన మసీదులను, మన ఈద్గాలను, మన ఖబర్స్తాన్లను, ఏదైతే వక్ఫ్ సంబంధించిన ప్రాపర్టీలు ఉన్నాయో దాన్ని కాపాడుకోవాలంటే మేము మన రాజ్యాంగం బద్ధంగా నిరసన తెలియజేయడానికి మనకు హక్కు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో వచ్చి జుమా నమాజు తర్వాత ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిందిగా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై భారత్, జై హింద్.